Welcome to my channel Kaustubham. తప్పు ఒక పేజీ అయితే బంధం అనేది ఒక పుస్తకం లాంటిది. ఒక పేజీలో జరిగిన తప్పు కోసం మొత్తం పుస్తకాన్నే వదులుకోవద్దు. కోపం వచ్చినప్పుడు గట్టిగా అరవటానికి బలం అవసరం లేదు, కానీ తమాయించుకుని నిశ్శబ్దంగా ఉండిపోవటానికి చాలా శక్తి కావాలి. నీ వద్దకు సహాయం కొరకు వచ్చే ప్రతి ఒక్కడు భిక్షగాడు కాదు, కానీ సహాయం చేసే ప్రతి ఒక్కడు దేవుడే. వేసవిలో సూర్యుడిని తిట్టుకున్న వాళ్లే చలికాలంలో సూర్యుని కొరకు వేయి కళ్ళతో ఎదురు చూస్తుంటారు. అలాగే ఈరోజు మనలను వద్దనుకున్న వారే ఏదో ఒక రోజు మనలను వెతుక్కుంటూ మన దగ్గరకు వస్తారు. మారేది మారుతున్నది మనుషులే తప్ప తమ అవసరాలకు అనుగుణంగా, కానీ దోషాన్ని మాత్రం ఏ పాపం తెలియని కాలం మీదకు నెట్టేస్తారు. స్వచ్ఛంగా లేని స్నేహాలకు, విలువ ఇవ్వని బంధాలకు, బాధ్యత లేని అనుబంధాలకు, అబద్ధాలాడే బాంధవ్యాలకు మౌనంగా దూరమవ్వటమే మంచిది. జీవితంలో అతి ప్రమాదమైన దుఃఖం దిగమింగటం నేర్చుకో. ఇంకా భయంకరమైన నిరాశను అసలు పట్టించుకోకు. ఇంకా నీచమైన అసూయను ఏమాత్రం లక్ష్యపెట్టకు. డబ్బు ఎవరి కోసమైనా ఖర్చు చేయవచ్చు, కానీ సమయాన్ని మాత్రం అర్హత గల వారి కోసమే ఖర్చు చేయాలి. Thanks for watching. Like, share and subscribe my channel.